Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీలు అయితే అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీలు అయితే అమలు చేస్తామనేసి. కాబట్టి ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీలు అయితే అమలు చేసింది, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి ఏ పథకాలు, ఏ గ్యారెంటీలు అమలు చేయలేదు అవి మనకైతే అమలు చేయబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే ఈ సువా అని చెప్పచ్చు. దసరా నుంచి పథకాలు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఏ పథకాలు అమలు చేస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తా, వెనుక చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీలు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అమలు చేయబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొన్ని పథకాలు, కొన్ని గ్యారెంటీలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఏ పథకాలు, ఏ గ్యారెంటీలు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు అమలు చేస్తారు, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై పూర్తిగా చెప్తాను, పూర్తిగా చూడండి. కాబట్టి మొదటి పథకం వచ్చేసి మనకైతే ఆసరా పింఛన. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛను కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి కొత్త పింఛన్ అయితే పంపించేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా కొంతమందికి పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే పూర్తి చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళైతే లిస్టులోంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వం అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వాళ్ళైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంగా సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికైతే పదహారు రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇటు హెచ్ఐవి బాధితులకి, ఒంటరి మహిళలకి, కలుగీత కార్మికులకి, వృద్ధులకి, వితంతువులకి మొత్తానికైతే పదహారు రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే దసరా నుంచి పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. మనకైతే ఈ కొత్త పింఛన్ అయితే దసరా నుంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్ పంపించేస్తారంట. ఎందుకంటే అర్హత లేకుండా కొంతమంది పింఛన్ తీసుకుంటున్నారు అనేసి మనకైతే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి అయితే వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ముఖాన్ని స్కాన్ చేసి దాని తర్వాత కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట.
కాబట్టి దసరా నుంచి ఈ పథకం అమలు చేయబోతున్నారు. పెంచైతే పెంచి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తాం ఒక భరోసా కింద అనేసి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ మహాలక్ష్మి పథకం అమలు చేయలేదనేసి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ మహాలక్ష్మి పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. కొన్ని జిల్లాల్లో సర్వే పూర్తయిపోయింది, కొన్ని జిల్లాల్లో సర్వే జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మనకైతే దసరా నుంచి ఈ పథకం అమలు చేయబోతున్నారు మహాలక్ష్మి పథకంలో భాగంగా. అందులో రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్ అంటే పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే దసరా నుంచి పథకం కూడా అమలు చేయబోతుంది. కాబట్టి కొంతమంది మహిళలకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారంట ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా. కొంతమంది మహిళలకైతే చౌక దుకాణాలు, రేషన్ దుకాణాలకు వెళ్తే మీ ఆధార్ కార్డు తీసుకొని అక్కడైతే ఈ రెండు వేల ఐదు వందలు డబ్బులు అయితే ఇస్తారంట ప్రతి నెల. కాబట్టి కొంతమంది మహిళలకి అలా, కొంతమంది మహిళలకి ఇలా డబ్బులు అయితే పంపిణీ చేస్తారంట మహాలక్ష్మి పథకంలో భాగంగా. మొత్తానికి అయితే దసరా నుంచి ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు ఒక భరోసా కింద. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే ఇది ఒక సువా అని చెప్పచ్చు. దసరా నుంచి ఈ మహాలక్ష్మి పథకం కూడా అమలు చేయబోతున్నారు. ప్రతి నెల రెండు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సువా అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తాం, బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా కొంతమంది రైతులకైతే రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే దసరా నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తారంట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నా అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో అయితే లిస్టులో పేరు రాసుకుని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి రూపాయి నుంచి రెండు లక్షల లోపు అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళైతే దసరా నుంచి ఈ రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చూసుకోండి. మీ పాస్బుక్లో తప్పు లేకుండా చూసుకోండి. ఎందుకంటే గతంలో పాస్బుక్లో తప్పులు అయితే ఉన్నాయనేసి కొంతమంది రైతులకైతే రైతు మాఫీ కాలేదు. కాబట్టి మళ్ళీ ఆ తప్పులు చేయకోకుండా సరిదిద్దుకోండి. మొత్తానికి అయితే మనకైతే దసరా నుంచి ఈ పథకం అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే డబ్బులు అయితే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఒక సువా అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి పదహైదు వేల చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరానికి తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి పదహైదు వేలు కాస్త పన్నెండు వేలు చేసి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు ఇస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన ఆరు వేలు, వర్షాకాలం సంబంధించిన ఆరు వేలు. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దసరా నుంచి ఈ పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఇప్పటికే కొంతమందికి యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ అయ్యాయి. కొంతమంది రైతులు జమ అయ్యాయి, కొంతమంది రైతులు జమ కాలేదు పెట్టుబడి సాయంగా. కొంతమంది రైతులకైతే యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయితే కొంతమంది రైతులకు వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఎవరికైతే యాసంగికి సంబంధించిన కానీ వర్షాకాలం సంబంధించిన కానీ rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయంగా డబ్బులు జమ కాలేదో వారికైతే దసరా నుంచి అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మనకైతే ఈ సువా అని చెప్పచ్చు. రైతులకి, రైతులు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తున్నా లేదో చూసుకోండి. దసరా నుంచి ఈ rythu bharosa పథకంలో భాగంగా ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి సువా అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ అయితే ముఖ్యంగా ఈ పథకం అయితే హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకైతే ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే మనకైతే కొంతమందికి అయితే మొదటి విడతలో భాగంగా ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం అమలు చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలు ఎంపిక చేసి ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చారు. కాబట్టి ఎవరికైతే అర్హత ఉన్న మొదటి విడతలో ఇంటి స్థలం రాలేదో వాళ్ళకైతే మనకైతే రెండో విడతలో ఇవ్వబోతున్నారు. ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేసి ఎవరికైతే అర్హత ఉన్న ఇంటి స్థలం రాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఎవరైతే అర్హత ఉన్న ఇంటి స్థలం రాలేదో వాళ్ళకైతే ఇంటి స్థలం మంజూరు చేసి అలానే మనకైతే ఐదు లక్షల డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళకైతే ఇసుకతో పాటు సిమెంట్ కూడా తక్కువ ధరకైతే ఇవ్వబోతున్నారు. మొత్తానికైతే మనకైతే రెండో విడతలో మనకైతే దసరా నుంచి ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి అయిపోయింది కాబట్టి ఎవరైతే మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు రాలేదో వాళ్ళకైతే రెండో విడతలో ఇస్తారంట. ఇది దసరా నుంచి మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేస్తారంట.
కాబట్టి మొత్తానికి దసరా రోజు మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేసి ఆ రోజు విడుదల చేస్తారంట. మొత్తానికి ఇది indiramma ఇల్లు పథకంలో భాగంగా. కాబట్టి మొత్తానికైతే ఈ ఐదు పథకాలు అయితే దసరా నుంచి రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకి ప్రజలకైతే అమలు చేయబోతుంది. మొత్తానికైతే ఆసరా పింఛన మనకైతే పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకైతే మహాశ పథకంలో భాగంగా ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే రైతు రుణాలకు సంబంధించిన రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు కానీ రైతులకైతే దసరా నుంచి రైతు రుణమాఫీ చేయబోతున్నారు. అలాగే rythu bharosa పథకం కింద రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే rythu bharosa పథకం కింద రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అలానే indiramma ఇల్లు పథకంలో భాగంగా నిరుపేదలకైతే ఇంటి స్థలం ఇస్తూ ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికైతే ఈ ఐదు పథకాలు అయితే దసరా నుంచి అమలు చేయబోతున్నారు రైతులకి ప్రజలకి. చాలా మంది రైతులకి ప్రజలకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.